సభ్య సమాజం తలదించుకునేలా భార్య పట్ల అమానుషంగా ప్రవర్తించి కొందరు అపరిచితులతో భార్యను అనేకసార్లు రేప్ చేయించిన భర్తకు ఫ్రాన్స్లోని ఒక కోర్టు ఇరవై సంవత్సరాల శిక్ష విధించింది. భార్యకు మత్తుమందు ఇవ్వడమే కాకుండా ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తులతో ఆమెపై అత్యాచారం చేయించి దానిని వీడియో రికార్డింగ్ చేసి డెబ్బై రెండు సంవత్సరాల డొమినిక్ పెలికాట్ అమానుష చర్యలు వెలుగులోకి రావడంతో ప్రపంచమంతా నివ్వెరపోయింది. ఇలాంటి భర్త కూడా ఉంటాడా అని చేదరించుకునేలా దీనిపై విచారణ జరిపిన కోర్టు డొమినిక్కు అతనితో పాటు దశాబ్దం పాటు సాగిన ఈ అమానుష చర్యలో భాగస్వాములైన మిగిలిన యాభై మందికి శిక్ష విధిస్తూ గురువారం తీర్పు చెప్పింది కోర్టు. కోర్టు తీర్పు పట్ల ఫ్రెంచ్ నగరం మొత్తం అవిగ్నాన్లో బాధితురాలి బంధువులు మరియు మద్దతుదారులు సంబరాలు చేసుకున్నారు. తాను మిగిలిన వారి మాదిరిగా రేపిస్టునని, మిగిలిన వారు కూడా పూర్తి స్పృహతో ఆ పని చేశారని విచారణ సందర్భంగా డొమినిక్ వెల్లడించాడు. కాగా కోర్టు విచారణ సందర్భంగా తన గురించిన వివరాలను గోప్యంగా ఉంచే హక్కు ఉన్నప్పటికీ బాధితురాలు గిసెల్ దానిని తిరస్కరించింది. తన భర్త తీసిన దారుణ వీడియోలను కోర్టులో చూడాలని, అప్పుడే ఇలాంటి దారుణంపై ఇతర మహిళలకు చూడడానికి, మాట్లాడడానికి అవకాశం కలుగుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా సమాజంలో ఇటువంటి దారుణమైన, కర్కశమైన, ఎటువంటి మానవత్వం లేని భర్తలు ఉన్నారా? మీరు ఎక్కడైనా గమనించినట్లయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.